మలయాళ మూవీ ప్రేమం తో సినిమా ఇండస్ట్రీకి పరిచయమైన ముద్దుగుమ్మ Anupama Parameswaran తెలుగులో ఈ అమ్మడు అదే ప్రేమం సినిమాతో మంచి గుర్తింపు దక్కించుకుంది. అంతేకాకుండా త్రివిక్రమ్ దర్శకత్వంలో వచ్చిన ఆ సినిమాలో కీలక పాత్రలో నటించి నటిగా అందంతో మెప్పించింది. దాంతో అనుపమ తెలుగులో వరుస ఆఫర్లు దక్కించుకుంది. Tollywood లో వరుస సినిమాలు చేసిన Anupama Parameswaran మలయాళంలో మాత్రం సినిమాలు చేయలేదు. కరోనా సమయంలో ఈమె నటించిన Malayalam Cinema వచ్చింది. ఆ తర్వాత ఈమె మలయాళ సినిమాలో నటించలేదు. ఎట్టకేలకు ఈమె Janaki vs State of Kerala సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. లేడీ ఓరియంటెడ్ చిత్రంగా రూపొందిన Janaki versus State of Kerala సినిమాను వచ్చే వారంలో ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నారు. Anupama Parameswaran నటించిన Malayalam Cinema చాలా కాలం తర్వాత విడుదల కాబోతున్న నేపథ్యంలో కేరళలో అందరి దృష్టి ఆకర్షించింది. ఈ సినిమా మలయాళ ఇండస్ట్రీ చర్చకు తెరతీసింది. సుదీర్ఘ కాలం తర్వాత Anupama Parameswaran Malayalam Cinema చేసింది. అయితే ఈమె ఎందుకు ఇన్నాళ్లు గ్యాప్ ఇచ్చింది? ఈ గ్యాప్లో కేవలం తెలుగు, తమిళ సినిమాలు మాత్రమే ఎందుకు చేయాల్సి వచ్చింది అంటూ కొందరు ప్రశ్నిస్తున్నారు. తాజాగా ఒక ఇంటర్వ్యూలో Anupama Parameswaran ఆ ప్రశ్నలకు సమాధానం ఇచ్చింది. హీరోయిన్గా తాను Malayalam Cinema ఇండస్ట్రీలో ఎంట్రీ ఇచ్చిన సమయంలో చాలామంది విమర్శించారు. ముఖ్యంగా కొందరు తనను నటన రాదు, నటించి పరువు తీసుకోవడం అవసరమా అంటూ విమర్శలు చేశారు. అందుకే మంచి కథ కోసం ఎదురుచూశాను. నన్ను నేను నిరూపించుకోవడం కోసం మంచి కథతో మలయాళ ప్రేక్షకుల ముందుకు రావాలి అనుకున్నాను. అందుకే ఇన్నాళ్లు బ్రేక్ వచ్చిందని చెప్పుకొచ్చింది. దర్శకుడు Praveen Narayanan చెప్పిన కథ నచ్చడంతో ఈ సినిమాతో రీ ఎంట్రీకి సిద్ధమయ్యాను. నన్ను నటన రాదు అంటూ విమర్శించిన వారు ఖచ్చితంగా ఈ సినిమా చూసిన తర్వాత వారి అభిప్రాయం మార్చుకుంటారని అనుపమ చెప్పుకొచ్చింది. సురేష్ గొప్ప ముఖ్య పాత్రలో నటించిన ఈ సినిమాలో దివ్య పిల్లై మరో ముఖ్య పాత్రలో నటించింది. ఈ సినిమా మలయాళంలో హిట్ అయితే తెలుగులో రీమేక్ చేయడం లేదంటే డబ్ చేయడం కోసం ప్రముఖ నిర్మాణ సంస్థ వెయిట్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇక Anupama Parameswaran ప్రస్తుతం బైసన్ సినిమాతో పాటు తెలుగులో పరదా అనే సినిమాను చేస్తుంది. ఈ ఏడాది అనుపమ నటిస్తున్న సినిమాలు కనీసం 4-5 అయినా విడుదల అయ్యే అవకాశాలు ఉన్నాయి. వచ్చే ఏడాదిలో ప్రేక్షకుల ముందుకు రావడం కోసం మరో 2-3 సినిమాలను ఇటీవలే అనుపమ కమిట్ అయిందని సమాచారం. త్వరలోనే కొత్త సినిమాల షూటింగ్ ప్రారంభమయ్యే అవకాశాలు ఉన్నాయి.